ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ద్వాదశ రాశులు రెండవ రాశి vrushabha rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్తమానం ఎలా ఉందో గవ్వల శాస్త్రం బట్టి చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, అలాగే చింతామణి శాస్త్రం అంటారు. కొందరు ప్రేక్షకులు తెలియకుండా, కొందరు మానవులు తెలియకుండా చింతామణి అంటే ఊరు అనుకుంటున్నారు. ఊరు కాదండి, ఆ శాస్త్రమే చింతామణి శాస్త్రం అని వెళ్ళింది. కర్ణాటక భాషలో, కర్ణాటక ప్రాంతంలో ఒక ఊరు చింతామణి ఉంది. అది ఊరు కాదండి, జాతకం, జ్యోతిష్యం శాస్త్రం వెనకటి కాలం నుంచి ఉంది, ఒక భావన ఉంది అన్నట్టు. గవ్వలేసి వారి పేరు మీద ఎలా ఉందో భూత భవిష్యత్ వర్ధమానం చూద్దామండి. vrushabha rasi వారి పేరు మీద ఆరు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభం గవ్వలు పడ్డాయి వీరి పేరు పేరు మీద. ముఖ్యంగా కళాకారుల కలిసొచ్చే సంఖ్య అండి అది. ఆరవ సంఖ్య అంటే మాత్రం లక్ష్మీదేవత సంఖ్య, సరస్వతి దేవత సంఖ్య, అలాగే మాత్రం కుబేరుడు సంఖ్య, అలాగే గాయత్రీమాత సంఖ్య, అలాగే నటరాజు సంఖ్య. సంగీత కళాకారులకు, సినీ కళాకారులకు, టీవీ కళాకారులకు, మీడియా కళాకారులకు అద్భుతమైన కలిసొచ్చే యోగం ఉంటుంది. వారి జాతకానికి ప్రతిభ, అవార్డులు, రివార్డు లభించే అవకాశం ఉంటుంది. నటీ నటులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, హీరోలు కావచ్చు, హీరోయిన్లు, కథానాయకులు కావచ్చు, కథానాయికలు కావచ్చు, అలాగే మాత్రం గాయని గాయకులు, సంగీత కళాకారులు, గీత రచయిత, టెక్నీషియన్స్ వారు తెర వెనుకకు, తెర ముందరనే కాకుండా తెర వెనక ఉండేవారు కూడా అద్భుతమైన యోగాలు కనిపిస్తాయి. చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది. అలాగే మాత్రం సంసార జీవితంలో మంచిగా ఉంటుంది వారికి. ఆ సంసార జీవితంలో కూడా మాత్రం భార్య భర్తలతో కాకుండా ఇతరుల మీద ఆశ పడతారు. ఆ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలని చెప్పలేం, పురుషులని చెప్పలేం. ధనం చూసి గుణం చదువుతండి, కానీ మాత్రం కామాన్ని చూసి మనిషి చదువుతండి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. యాక్చువల్గా స్త్రీని చూస్తే మనిషి చెడుతారంటారు, కానీ స్త్రీలని ఒక్కరు చేయవద్దు మాట, సరి సమానం ఉండాలి. కాబట్టి కామ కామ ఆలోచన గురించి మాత్రం మనిషి చెడిపోతూ స్త్రీ స్త్రీలైనా పురుషులైనా మాత్రం చాలా వరకు ఇబ్బంది పడతారు. ఆ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ వ్యవహారాల్లో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ప్రేమలో కూడా ఐదారు రకాలు ఉంటుందండి. ఒకటి ఆకర్షణ ఉంటుంది, మొదటి మొట్టమొదటిది ఆకర్షణ, రెండవది మాత్రం మోహం, మూడవది మదం, నాలుగవది మాత్రం నిజమైన ప్రేమ, ఐదవది మాత్రం జీవితాంతం త్యాగం బాధ్యత, ఆరవది మాత్రం ప్రాణాలు తీసేంత యోగం ఉంటుంది. ఉన్నంతకాలం మాత్రం చాలా లక్ష్మీపార్వతులు లెక్క రాధాకృష్ణులు లెక్క ఉంటారు, తర్వాత రాక్షసులు లెక్క మారుతారు. ప్రపంచంలో మీరు చూస్తూనే ఉన్నారు అందరూ, నేనే కాకుండా అందరూ చూస్తున్నారు. టీవీలో కావచ్చు, పేపర్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, సెల్ ఫోన్లో కావచ్చు. అలాంటి సంఘటనలు చాలా చిక్కులు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్త వహించాలంటే ప్రతి ఒక్కరూ నడుము కట్టాలి. కడితే చాలా వరకు మంచిది. ఈ వృషభ రాశి జాతకం చెప్తున్నారు ఆయన ఆరవ సంఖ్య పడ్డది ఏందని మీరు అనుకోవచ్చు, కానీ ఖచ్చితంగా మాత్రం వృషభ రాశి వారు తలుచుకుంటే మాత్రం వారి ప్రేమభావంతో మాత్రమే వంద మందిని కాదు వెయ్యి మందిని లక్ష మందిని మార్చేంత యోగం ఉన్నది వారి జాతకానికి. అలాంటి శ్రీకృష్ణుడు కూడా రోహిణీ నక్షత్రంలో పుట్టిండు. ఆయన ఒక్కడే ఉన్నాడు, ఎనిమిది మంది భార్యల అతనికి, అలాగే పదహారు వేల మంది భామలు అని పేరుని తప్ప మనసులో రాధ ఒక్కటే. ఆ మహాపురుషుడు మాత్రం మహారుషుల్ని మాత్రం మార్చుకొని వెయ్యి మంది భా పదహారు వేల మంది భామలు అనిపించుకుండు, ఎనిమిది మంది భార్యలు అనిపించుండు అని ప్రేమించింది ఒక్కరిని. కానీ వారికి వరుస కుదరలేదు కాబట్టి మాత్రం మేన మేనత్త వరుస వచ్చింది కాబట్టి చేసుకోలేదు. లేకుంటే మాత్రం తప్పకుండా ఆమె కూడా జీవితంలో ఉండేది. అంశబలం భారీగా ఉంది. ముఖ్యంగా మాత్రం ఇప్పుడు చేసే పనుల, ఉద్యోగంలో, ఆరోగ్య విషయంలో, ధనపరంగా, గుణపరంగా, రుణపరంగా అలాగే అన్నిట్లా కలిసి వచ్చే అవకాశం ఉందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. ఇంకా ఆరు గవ్వలు పడ్డాయండి. ఇందాక మనం ప్రేమ గురించి చెప్ చెప్పుకున్నామండి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం. ఇప్పుడు హరిషడ్గా యోగాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. మొదటిది కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, ఇవి అందరికీ ఉంటాయి. అండ్ లిమిట్లో ఉంటే చాలా మంచిది. అది అధికమైందనుకో మాత్రం వినాశకాలే విపరీత బుద్ధి అవుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనిషికి ప్రతి ఒక్కరికి ఒక ఈగో ఉంటుంది, అహం ఉంటుంది. అహం ఉండొచ్చు, ఉన్నంత ఉండాలి, కానీ మొండితనంగా ఉండొద్దు, నష్టమయ్యే అవకాశం ఉంటుంది. కానీ ముఖ్యంగా శుక్రమహాదశ మరీ మరీ పడుతుందంటే ఆ శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు ఆజ్ఞ లేనిది, శివుడు ఆజ్ఞ లేనిది చేమైనా కుట్టదండి. నేను చెప్పలేను, మీరు వినలేరు. కాబట్టి మీ జాతకంలో చూడాలంటే చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహ విషయంలో కలిసి వస్తుంది, ధన విషయంలో కలిసి వస్తుంది, కనకాధారణ వస్తువు కలిసి వస్తుంది, అలాగే పెద్దల ఆస్తి కలిసి వస్తుంది, సుఖభోగాలు కలుగుతాయి. ముఖ్యంగా మాత్రం అదే నీచ స్థానంలో పడ్డదనుకో శుక్రమహారదశ ఎలా ఉంటుందంటే భార్య దూరం అవుతుంది, ప్రేమించిన వారు దూరం అవుతారు, ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు. సంసార జీవితంలో సుఖముండదు, అసంతృప్తి ఉంటుంది.
నాలో లోపల నా భార్యకు లోపం ఉందని భర్త, భర్తకు లోపం ఉంది భార్య, ఈ ఇద్దరికి లోపం ఉందని ప్రజలు, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాంటి సంఘటనలు జరగకపోవడానికి మాత్రం కారణం చేయాలంటే మాత్రం శుక్రవారం శుక్రవారం నియమం పాటించాలి, చాలా మంచిది. మహాలక్ష్మి దేవతకు కానీ కనకదుర్గమ్మకు కానీ ఖచ్చితంగా పూజ చేయాలి. భార్యాభర్తలు కలిసి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయి. అలాగే పెళ్లి కాని వారు కూడా చేసుకోవచ్చండి. వివాహం కాని వారు అమ్మాయిలు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. ఆ దుర్గమాత దయ ఉంటుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మ అంటే కనకదుర్గమ్మనే కాదు, ఏ అమ్మ అయినా సరే, మన కన్న తల్లి అయినా సరే, కన్న తల్లి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఖచ్చితంగా అమ్మవారికి మాత్రం దర్శనం చేయండి, లేదా మామూలుగా పూజ చేయండి. గంటలు గంటలు కాదు, ఒక పది నిమిషాలు మీరు మనసుప్పుకొని టైంపాస్గా ఒక సినిమా సీరియల్ చూస్తున్నంత షేపులో సేపట్లో పది నిమిషాలు చేయండి, మీకు చాలా శుభకరం ఉంటుందండి. కానీ మాత్రం చాలా వరకు మాత్రం రోహిణి వీరి జాతకాన్ని చూడాలంటే లక్కీ నెంబర్ ఆరు వస్తుందండి. ఉత్తరమూల చాలా మంచిది. అలాగే మాత్రం లక్కీ స్టోన్ చూడాలంటే వీరికి వెండి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది, బంగారం కలిసి వచ్చే అవకాశం ఉంది, రాగి కలిసి రాదు. కానీ మాత్రం వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ఇనుము కూడా కలిసి రాదు. వీరి జాతకాన్ని చూడాలంటే మాత్రం వజ్రం ధరించాలి, చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంది. వజ్రంలో కూడా పది రకాలు ఉండేది, వాటిలో ఏ వజ్రం కొన్నా పర్వాలేదు, తీసుకుంటే వాడితే చాలా మంచిది. కానీ మాత్రం ఈ శుక్రమహారదశ యోగం దరిద్రం వెళ్ళిపోవాలంటే మాత్రం పాలు తాగటం, రెండోది బాదం పిస్తలు తాగటం కూడా మంచిది. మూడవసారి గవ్వలే చూద్దామండి. ఇప్పటివరకు అయితే పన్నెండు గవ్వలు పడ్డాయి. లాస్ట్కి ఐదు గవ్వలు పడ్డాయండి. ఐదు గవ్వలు చాలా వరకు మాత్రం పేరు మీద చూడాలంటే మాత్రం తల్లి, తండ్రి, గురువు సహకారం చేసే అవకాశం ఉంది. దాని తర్వాత ఈ ముగ్గురు తర్వాత మాత్రం భర్తకు లేదా భార్య, భార్యకు లేదా భర్త, వారు తల్లిదండ్రులతో సమానం, అలాగే మాత్రం గురువుతో సమానం ఉంటారు. కాబట్టి సంసార రీత్యా మాత్రం ఇద్దరు మాట ఒకటే అయితే మాత్రం ఆది దంపతుల లెక్క మాత్రం వర్ధిల్లే అవకాశాలు ఉంటాయి. ఎన్ని చిక్కులు చికాకులు కోర్టు కేసులు చిక్కులున్నా కూడా మాత్రం భార్యాభర్తలు ఒకటే మాట ఉంటే మాత్రం ఏ రాజ్యంలో, ఏ రాష్ట్రంలో, ఏ ప్రాంతంలో ఎక్కడ పోయినా మాత్రం గెలిచే అవకాశం ఉంటుందండి. మీరెంత నేనెంత, నువ్వు ఆమె మాట విన్ను నేను ఈ మాట విన్ను అనుకుంటే మాత్రం ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉందండి. ఈ వృషభ రాశి వారు మాత్రం దూరమైన వారు దూరమైన వారు విడాకులు కోరుతున్నవారు, సంతానం గురించి ఇబ్బందులు పడుతున్నవారు, ఈగో ప్రకారం విడిపోయిన వారు, చెప్పుడు మాటలు విని ఇడిపోయిన వారు, కానీ భర్త ఒక అడుగు ముందేసి భార్య ఒక అడుగు ముందేసి దగ్గరైతే చాలా వరకు శుభపరిణామాలు కలిగే అవకాశం ఉంటాయండి. మొత్తం గవ్వలు పడ్డాయండి. అవి పన్నెండు, ఇవి ఐదు, పన్నెండు ఐదు అంటే పదిహేడు గవ్వలు పడ్డాయండి. మీ జీవితం మాత్రం అష్టభోగాలు కలిగే అవకాశం ఉంటాయండి. ఎనిమిది గవ్వలు అన్నట్టు అష్టభోగాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మీ జాతకంలా అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ఇది విని చూసి ఆచరించేవారు చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయండి. పరమేశ్వరుడు దయ వలన. శుభం భూయత్.